మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. ఫిబ్రవరి నెల పద్నాలుగవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము మరలా చెప్పుదును ఆనందించుడి. ఫిలిప్పీ నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ప్రభువులో ఆనందించడం మంచిది. మీరు బహుశా ఈ ప్రయత్నం చేసి మొదటిసారి విఫలమయ్యారేమో, పర్వాలేదు. ఎలాంటి ఆనందము నీకు తెలియకపోయినా ప్రయత్నిస్తూనే ఉండండి. వాతావరణం అనుకూలంగా లేకపోయినా, ఆదరణ సౌఖ్యం లేకపోయినా ఆనందించండి. వాటన్నిటినీ ఆనందంగా ఎంచుకోండి. మీరు అనేకమైన శోధనల్లో పడేటప్పుడు అదంతా ఆనందంగా ఎంచుకోండి. దేవుడు దాన్ని నిజం చేస్తాడు. తన విజయ ధ్వజాన్ని, ఆనందాన్ని తీసుకుని నువ్వు పోరాటంలోకి చొచ్చుకుపోతుంటే దేవుడు వెనకే ఉండిపోయి నిన్ను శత్రువులు వెనక్కి తరుముతూ కొడుతూ ఉంటే, బందీగా పట్టుకుంటూ ఉంటే చూస్తూ ఉంటాడనుకుంటున్నావా? అసంభవం. నీ పురోగతిలో పరిశుద్ధాత్మ నిన్ను నిలబెడతాడు. నీ హృదయాన్ని ఉత్సాహంతోనూ వందన సమర్పణతోనూ నింపుతాడు. నీలో పొంగే సంపూర్ణత వల్ల నీ హృదయం గాలిలో తేలిపోతున్నట్టు ఉంటుంది. అతి బలహీన విశ్వాసి స్తోత్ర సునాదంతో ఎదురైతే సైతాను తోక ముడిచి పరిగెడతాడు. ఆత్మపూర్ణులై ఉండుడి. మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచూ కీర్తించుచు. ఎఫెసీ ఐదు పద్దెనిమిది పంతొమ్మిది. ఇక్కడ అపోస్తలుడు ఆధ్యాత్మిక జీవితానికి ప్రోత్సాహాన్నిచ్చే సాధనంగా కీర్తనలు పాడడాన్ని ఉదహరిస్తున్నాడు. శరీరరీతిగా కాక ఆత్మబలాన్ని, ప్రేరణను పొందుమని హెచ్చరిస్తున్నాడు. శరీరాన్ని దృఢపరచుకోవడం వల్ల కాదు కానీ ఆత్మ ఉల్లసించడం వల్లనే బలాన్ని పుంజుకోమని హితవు చెబుతున్నాడు. పాడాలని అనిపించకపోయినా పాడుతూనే ఉండాలి. ఇలా చేస్తేనే మన సీసపు కాళ్ళు తేలికై మన అలసటే శక్తిగా మారి మనకి సత్తువ వస్తుంది. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచూ నుండిరి, ఖైదీలు వినుచుండిరి. అపోస్తుల కార్యములు పదహారు ఇరవై ఐదు. క్రీస్తు గుర్తుల్ని శరీరంలో కలిగి ఉండి దేవుడిని ఇలా మహింపరుస్తున్న పౌలు క్రైస్తవులందరికీ ఎంత ఆదర్శ పురుషుడు. చావుకి అంగుళం దూరం వరకు అతన్ని రాళ్లతో కొట్టినప్పటి గుర్తులు, మూడుసార్లు తిన్న బెత్తపు దెబ్బల గుర్తులు, యూదులు కొట్టిన నూట తొంభై ఐదు కొరడా దెబ్బల గుర్తులు, ఫిలిప్పీ జైలులో తిన్న దెబ్బల గుర్తులు, రక్తం కారిన వాటిని కడగడానికి ఎవరో లేనప్పుడు పడిన చారికలు, ఇవన్నీ అతని శరీరం మీద ఉన్నాయి. ఆ స్థితిలో స్తోత్రాలు చెల్లించేలా అతనికి ఆనందం ఇచ్చిన కృప అతని అన్ని అవసరాలకి సరిపోయిన కృపే కదా.
శోధకుని బాణాలు దూసుకువచ్చినా ఎప్పటికీ ప్రభువులో ఆనందిద్దాము. ఎప్పటిలాగానే ఇప్పుడు భయమే సైతానుకి. నిట్టూర్పుల కంటే పాటలు ఎక్కువ పాడేవాళ్ళంటే. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అపోస్తలుడైన పౌలు గారు గాయాలతో ఉండి, రక్తపు చారికలతో ఉండి, ఎంతో శ్రమలో శోధనలో ఉండి కూడా ఆనందించండి అని చెప్పి సెలవిస్తున్నట్లుగా ప్రభువా, అయ్యా నేను మేము మా జీవితంలో ప్రభువా ఆనందించే కృప ధన్యత అందరికీ దయచేయండి అయ్యా. అయ్యా క్రైస్తవులైన బడిన అనేకులు ప్రభువా అయా క్రైస్తవ జీవితంలో ఆనందించలేకపోతున్నారయ్యా, నిన్ను స్తుతించలేకపోతున్నారు, నిన్ను ఘనపరచలేకపోతున్నారయ్యా. వారు నిత్యము చింతిస్తూ ఉంటుండగా కనికరం గల తండ్రి, ఈ దినం ఈ వర్తమానం ద్వారా ప్రభువా పౌలు గారి స్థితిని బట్టి పౌలు గారు ఆనందించినట్లుగా తండ్రి నీ బిడ్డలు ఎలాంటి శ్రమంలో ఉన్నా శోధనలో ఉన్నా కూడా ప్రభువా నిన్ను కీర్తిస్తూ ఘనపరుస్తూ నిన్ను ఆనందించే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగనే ఈ దినమును తండ్రి మరి ముఖ్యంగా యవనస్తుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. యవన కాలంలో ఎంతోమంది మానసికమైన రుగ్మతలతో బాధపడుతున్నారు ప్రభువా, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కనికరం గల తండ్రి వారికి కావలసిన శాంతి సమాధానం యేసుక్రీస్తు నామములో కలుగును గాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభువా వారికి శాంతి సమాధానం దయచేయండి అయ్యా. అలాగన తండ్రి భార్యాభర్తల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్యలో ఎంతో అసమాధానాలు ఉంటున్నాయి ప్రభువా, కుటుంబాలు ఎన్నో చెదిరిపోతున్నాయి ప్రభువా. వారిద్దరి మధ్య ఇరువురు మధ్య యేసు క్రీస్తు నామములో శాంతి సమాధానం కలుగును గాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభువా అయా కుటుంబ వ్యవస్థని అయా కట్టే దేవుడు అయ్యా, అయితే సైతానుడు పడగొడుతూ ఉంటుండగా వాళ్ళు అది గ్రహించుకొని కుటుంబ వ్యవస్థలను కట్టుకునే కృప ధన్యత ప్రతి ఒక్కరికే దయచేయమని వేడుకొంటున్నాం తండ్రి. దేవా అనేకులు వివాహాల కోసం ఎదురు చూస్తున్నారు ప్రభువా, వారికి తగిన భాగస్వామిని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. వివాహం అయి కూడా ప్రభువా బిడ్డలేని వారికి బిడ్డల్ని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఇంకా అలాగూ ప్రభువా తల్లిల్ని బిడ్డల్ని అయ్యా బాలింతల్ని శూలింతల్ని దీవించి వారికి మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలకి సుఖమైన ప్రసవం కోసం సిద్ధపరచండి అయ్యా. అలాగూ నా కృపగల తండ్రి వైద్యుల్ని నర్సుల్ని ప్రభువా వాళ్ళు హాస్పిటల్స్లో పరిచర్య చేస్తున్నారు ప్రభువా. రోగుల మధ్య వారికి కూడా నీకు కావాల్సిన నీ కృప వారికి దయచేసి ప్రభువా వారికి అప్పగింపబడిన బాధ్యతలు పరిచర్యలు నమ్మకంగా నీతిగా యథార్థంగా చేసే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచు నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.